హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ట్రై చేస్తున్న recipe sweet potato dry fish curry. వీటిని గనిసిగడ్డలు అని అంటాము. కొన్ని ఏరియాల్లో చిలకడదుంప అని అంటారు. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటారు. మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా ఆయిల్ వేసి ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, టమాటో ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు బాగా ఫ్రై చేసుకొని అందులో తరిగి పెట్టుకున్న స్వీట్ పొటాటో ముక్కల్ని వేసుకొని ఎండు చేపలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని టూ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం బాగా ఉడికించుకున్న తర్వాత కర్రీని బాగా ఒక టెన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఈ చిలకడ దుంపలు ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. వీటిని ఉడికించుకొని కూడా తినచ్చు. గనిసిగడ్డలు ఎండు చేప కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకేలా తింటే బోర్ కొడుతుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కర్రీ బాగా చిక్కపడిన తర్వాత లాస్ట్లో వన్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching this video.